హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను jhansi. ఈరోజు చిలకడదుంప sweet potato. ఇవి స్వీట్ నిజంగా మనం షాప్లో కూడా కొనుక్కోలేనంత మంచి స్వీట్ అండి. ఇది నెయ్యి వేసుకొని బెల్లం వేసుకొని ఈ sweet potato వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది మరి, అసలు మనకి ఎక్కడ దొరకదు అలాంటి స్వీట్. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఇప్పుడు ఈ స్వీట్ పొటాటోని శుభ్రంగా అంత కడిగేసి ఏమన్నా ఉంటే తీసేయాలి, కానీ తొక్కతో తింటేనే మంచిదన్నమాట. అవి ఉడకబెట్టేసుకోవాలి. కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు మనం పావు కేజీలో కొంచెం తక్కువ బెల్లం వేసుకున్నాను, అందులో కొంచెం వాటర్ వేసాను. ఇది మొత్తం అంతా కరిగిపోయి కొంచెం జిగురులా ఉంటే సరిపోతుంది. దీనికి పాకం కానీ ఏమీ అవసరం ఉండదు. కొంచెం ఇలా జిగురుగా జిగురుగా ఉంటే సరిపోద్ది. మళ్ళీ ఎక్కువ పాకం వచ్చిందనుకోండి అంటుకుపోద్ది, ఇంకా లోపలికి పేల్చదు. ఇలా ఉంటే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు గీ, నేను ఒక 2 స్పూన్లు గీ వేసానండి. నిజంగా ఈ గీ వేసి ఈ పాకంలో స్వీట్ పొటాటో వేస్తే అబ్బబ్బబ్బబ్బా తింటే మరి ఇంకా అసలు వదలరు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ గీ వేసిన తర్వాత మనం స్వీట్ పొటాటోస్ వేసేసుకుందాం. ఇది చిలకడ దుంపలు, తర్వాత కొన్ని విలేజెస్లోనైతే ఎర్ర దుంపలు అని కూడా అంటారు. ఏదైనా కానీ మొత్తానికి ఈ స్వీట్ పొటాటోతో బూర్లు కూడా వండుతారు, తర్వాత వడలు వేసుకుంటారు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇది కూడా మంచిదన్నమాట. ఇప్పుడు మామూలుగా అయితే తినడం చాలా కష్టం, ఇలాగైతే మాత్రం అసలు నిజంగా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించి ఇలా ఉందన్నమాట, అంత బాగుంటుంది. ఇలా మొత్తం అంతా మనం ఈ పాకంలో కలిపేసుకోవాలి. ఈ నెయ్యి వేయడం వల్ల అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి తినండి, మనకి ఎక్కడ కూడా దొరకదు, డబ్బులు ఇచ్చి కొనుక్కుందామని సరే దొరకదు, అంత మంచి స్వీట్. ఇలా మొత్తం అంతా కూడా పాకంలో కలిసేలాగా ఒక 2 మినిట్స్ మనం ఇలాగ మగ్గించుకోవాలి, అంతేనండి. తీసుకొని ప్లేట్లో వేసుకొని తింటే ఉంటుంది మరి, సూపర్ అండి, సూపర్గా ఉంటుంది అనమాట. హ్యాపీగా తినేయచ్చు, మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. తొక్క వద్దు అనుకుంటే తొక్క తీసేసుకోవచ్చు, లేదంటే ఇలా తిన్నా సరే మంచిదన్నమాట, చాలా బాగుంటుంది. చూడండి బాగుంది కదా, తయారు చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.